పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్
అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను జోహార్ జోహార్.
అంబేద్కర్ గారికి జోహార్లు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అమర్ హై అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
కంటే ఎక్కువ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్ల ఫలితం వారు మనకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. వారు చేసినటువంటి కృషిని, వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వారు తీసుకొని వచ్చినటువంటి రథాన్ని ముందుకు తీసుకొని పోకపోయినా దాన్ని వెనుకకు నెట్టివేయకండి అని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు. దాన్ని మనం గుర్తుపెట్టుకొని వారు మనకు అందించినటువంటి ఫలాలను, అంటే దళితులకే పరిమితమై చూసేటువంటి సమాజానికి మొదటగా మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్క మనిషికి కానివ్వండి, ఓటాకు విషయంలో, అదే పనికి వేతనం కల్పించే విషయంలో, కార్మిక చట్టాల విషయంలో, మనిషిని మనిషిగా గుర్తించే విషయంలో, అన్ని విషయాల్లో కూడా అంబేద్కర్ గారు చేసినటువంటి ఎనలేని సేవలు కావచ్చు, బ్రిటిష్ కాంగ్రెస్లో జరిగినటువంటి చర్చలు కావచ్చు, మన వర్గాల కోసం కొట్లాడి మనకి ఇచ్చినటువంటి అవకాశాల కోసం కొట్లాడి తల్లాడి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలు కావచ్చు, ఇంకా ప్రజలకు అర్థం చేయాల్సినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఉండడం అనేటువంటిది మాత్రం కొంచెం శోచనీయమైనటువంటి పరిస్థితి. వారి ఆలోచన విధానాన్ని కొనసాగించే విధంగా అది ఏ ప్రభుత్వం అయినా, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా, ఇంకా ముందు ముందు వచ్చేటువంటి ఎలాంటి ప్రభుత్వాలైనా సరే వారి ఆశయాలకు అనుగుణంగా ఉన్నటువంటి నిమ్న స్థాయి వర్గాన్ని పైకి ఎత్తడం కోసం, బాగుపరచడం కోసం ఎలాంటి చర్యలు చేపట్టాలనో దానికోసం అందరం కలిసికట్టుగా ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అది ఏ ప్రభుత్వం అయినా, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎవరైనా ఏదో ఒక పేరుతోని దానికి క్రిమిలేయర్ అనేటువంటి మాటను జోడించో లేకపోతే ఇంకో దాన్ని జోడించో రాను రాను రిజర్వేషన్లు ఎత్తేసేటువంటి కుట్రను చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఎవరమైనా సరే, ఏ వర్గం వారమైనా సరే ముక్తా కంఠంతో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు అని చెప్పేసి ఖండించి మనకు ఉన్నటువంటి ఫలాలను మనం ఆస్వాదించే విధంగా కలిసికట్టుగా ముందుకు సాగాలి. అదే సందర్భంలో రాజ్యాంగంలో మనకి ఇచ్చిన అవకాశాల కోసం అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని తలుచుకోవడం కోసం ఈరోజు అలా వర్ధంతి సందర్భంగా మనందరం కలుసుకోవడం కూడా నిజంగా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ మరొకసారి జై భీములు తెలియజేస్తూ సెలవు.